నమస్తే, Z B nine news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా దుబ్బపల్లి గ్రామపంచాయతీ గ్రామ సర్పంచ్ పార్టీ అభ్యర్థి గాదె తిరుపతిరెడ్డి ఒకటవ నంబర్ ఉంగరం గుర్తుపై పోటీ చేస్తూ గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గాదె తిరుపతిరెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్, మంచినీటి సమస్య, చెత్త సమస్య, రోడ్డు సమస్య తీరుస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని, యువతకు క్రికెట్ గ్రౌండ్, వాలీబాల్ కోర్టు, గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని తెలిపారు. అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్, రేషన్ బియ్యం సకాలంలో అందే విధంగా చూస్తానని, ఇల్లు లేని వారికి అధికారంలో ఉన్న మంత్రితో మాట్లాడి ఇండ్లు వచ్చేటట్టు చేస్తానని హామీ ఇచ్చారు.
దుబ్బపల్లి గ్రామ ప్రజలందరికీ నేను ప్రార్థిస్తున్నదేమనగా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరు. భారీ మెజార్టీతో ఆయన గెలిపిస్తే మీ సమస్యలన్నింటినీ ఆయన పరిష్కరిస్తాడు.
సర్పంచ్ ఎన్నికైన గాదె తిరుపతిరెడ్డి గారికి శుభాకాంక్షలు. అభ్యర్థిగా పోటీ చే పోటీ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యువకులైనా ప్రజలైనా ఒక యువ నాయకుని కోసం మీ అందరం ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎదురు చూస్తుంది ఒక యువ నాయకుడి కోసమే. ఇప్పుడు మేము ఈ ఈ పట్టణాన్ని ఎదుర్కోవడానికి ఎంచుకోవడానికి కారణం ఏంటిదంటే ఒక అన్న కానీ మాకు అందుబాటులో ఉండే వ్యక్తి. ఇంకోటి మాకుండే సమస్యలు సాధారణంగా ఒక ఒక గ్రామం తీసుకుంటే మురికి కాలువలు కానీ, ఒక యువతకు క్రీడాభివృద్ధిలో మాకు ఒక లైక్ చైతన్యం కావాలి, అలాంటి వ్యక్తి మేము ఈరోజు చూసుకున్నాం. ఇంకోటి మురికి కాలువలు కానీ, ఇప్పుడు మన పాఠశాలలో అయితే మరుగుదొడ్లు, ఇతర చిన్న చిన్న మరమ్మతులు కూడా చూసుకుంటే కొన్ని కొన్ని లేవు. అలాంటి సౌకర్యాలు, అలాంటి ఏమైనా మరమ్మతులున్నా చేయించగల వ్యక్తి ఇతను. అలాగే చాలామంది ఇక్కడ భయపడేది దేనికంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళకు లబ్ధిదారులకు కానీ ఎవరైతే కొత్తగా కట్టుకుంటున్నారో ఆల్రెడీ ప్రాసెసింగ్లు ఉన్నాయో వాళ్ళందరికీ ఎట్లయినా బిల్లు తెప్పించగల వ్యక్తి. దాంతోపాటు ఇక్కడ ప్రతి కుటుంబానికి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కానీ, పేద పేద ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలైనా ఎలాంటి పథకాలైనా తెప్పించగలిగే అర్హుడు వ్యక్తి మీ నమ్మిన వ్యక్తి మన గాదె తిరుపతి అన్న. అలాగే మాకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ రోజుల్లో యువకులు కానీ అందరూ అవినీతి రాజకీయాలు మొగ్గు చూపుతున్నారు. అలాంటి అవినీతి రాజకీయాలు మొగ్గు చూపకుండా మాత్రం చా చాలాసార్లు మాట ఇచ్చారు. అంటే మీ మీ యువతను ఒక అభివృద్ధి పథకం వైపు నేను తీసుకెళ్తా, ఇంకోటి అవినీతి రాజకీయాలకు దూరంగా ఉంచుతూ మన గ్రామ అభివృద్ధికి ఎట్లా ఉపయోగపడాలో మీ యువతను నేను చూసుకుంటా అని మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా ముందుకెళ్తున్నారు. ఎందుకు మీ ఇలా అంటే మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఉడుకు రక్తం ఉన్న వ్యక్తి, ఇంకోటి మన అభివృద్ధి పథకం చూ మేము చాలా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకుంటూ వస్తున్నాం. అలా మాకు ఒక నమ్మకం ఏర్పడ్డది, అరే ఈ వ్యక్తి వస్తే చేయగలుగుతాడు, ఒక నమ్మకం ఉన్నది.
రాజకీయాన్ని అంటే ఒక అవినీతి రాజకీయాన్ని యువతపై రుద్దకుండా ఎట్లా అంటే అభివృద్ధికి ఊరికి అభివృద్ధి ఎలా చేయాలి అని ఆ యువతని తన వెంట ఉంచుతూ, అవినీతికి రాజకీయాలకు దూరంగా ఉంచుతూ మన ఊరిని ఎట్లా అభివృద్ధి పరచాలి, ఏ విధంగా ఎలాంటి పథకాలను మన ఊరికి తీసుకురావాలి, పేద ప్రజలకు ఎట్లా సాయం చేయాలి. అలానే కొంతమంది వెనుకబడ్డవారు ఉంటారు, చదువు పరంగా కానీ వివిధ రకాలుగా వెనుకబడ్డవారు ఉంటారు. వాళ్ళని ఒక చదువే కాకుండా ఇతర రంగంలో ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఇంట్లో చూసుకున్నట్టయితే వాళ్ళని ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎలా అంటే నువ్వు ఇదే చదువు చదవాలి, ఇదే పని చేయాలి. అలా కాకుండా వివిధ రంగాల్లో, వివిధ స్పోర్ట్స్ రంగం కానీ, చేతి పనులు కానీ అలాంటి పనులు చేసేవారిని బయటకు వెలికి తీసి ముందుకు తీసుకు వస్తాడని మాకు నమ్మకంతో ఈ వ్యక్తిని మేము ఈరోజు నిలబెట్టుకున్నాం. అది చేస్తారని మన నమ్మకంతో ముందుకు సాగుతాం.
నా పేరు గాదె తిరుపతిరెడ్డి. నేను దుబ్బపల్లె గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. దుబ్బపల్లె గ్రామస్తులు మరియు అందరు కలిసి నన్ను అభ్యర్థిగా నిలబెట్టుకున్నారు. పెద్దలు, చిన్నలు, పిల్లలు, అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అందరు కలిసి నన్ను నిలబెట్టుకున్నారు. నాతోని ఇప్పటికీ ముందుకు కొనసాగుతున్నారు. మా ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయి. అందు అంతకుముందుకు చావనపల్లి గ్రామంలో ఉండే లాస్ట్ ఇయర్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రత్యేకంగా ఏర్పడ్డది. అయినా మాకు ఏం నిధులు రాక అది రాక కొంచెం ఏం డెవలప్మెంట్ కాలే. ఇప్పుడు ప్రధాన సమస్య ఫస్ట్ ఊరికి మొదటి గుడి పోచమ్మ గుడి. అది మేము ముందుకెళ్ళి మేము గెలిచిన తర్వాత పోచమ్మ గుడి నిర్మాణం చేసుకుంటాము. తర్వాత ఊళ్ళో భూలక్ష్మి, మహాలక్ష్మి, బొడ్రాయి ఇది కూడా మేము ఏర్పాటు చేసుకుంటాము. మరియు వర్షాకాలంలో డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. దానికి మేము డ్రైనేజీలు కట్టుకొని మేము నిర్మాణం చేసుకొని దాని సుత మేము అది చేసుకుంటాము. మరియు ఊళ్ళో చాలా వరకు కరెంటు స్తంభాలు లేవు, స్ట్రీట్ లైట్లు కొన్ని కొన్ని వాడలల్లో అవి సుత స్తంభాలు వేసుకొని మేము స్ట్రీట్ లైట్ వేసి అది చేసుకుంటాము. మరియు సీసీ రోడ్లు సుత ఇంకా మట్టి రోడ్లు ఉన్నాయి చాలా మా చాలా మా గ్రామంలో చాలా వీధుల్లో. అవి సుత మేము సీసీ రోడ్లు నిర్మాణం చేసుకొని అవి సుత పూర్తి చేసుకుంటాము. మరియు కొన్ని ఇండ్ల మీద కరెంటు లైన్లు ఉన్నాయి. చాలా పిల్లలు అంటే కట్టుకున్న వాళ్ళు పైకి ఎక్కితే చిన్న పిల్లలకి ఇబ్బందికరంగా ఉంది. అవి సుత మేము కరెంటు స్తంభాలను మా ఇండ్ల మధ్యలకు తొలగించి పక్కకు సుత ఏర్పాటు చేస్తాము. మరియు ఇంకా పెన్షన్లు చాలామందికి వృద్ధాప్యులై పెన్షన్లు రాని ఆడవారు వితంతు పింఛను కానీ ఒంటరి పింఛను కానీ ఇలా చాలామంది ఉన్నారు చాలా మా గ్రామంలో. వారికి సైతం మేము పింఛన్లు ఇప్పించి వారితో మేము మమేకమై అన్ని ఏ ఏ సమస్యలైనా ఊరితో ప్రజలతో మమేకమై అన్ని సమస్యలు మేము ముందుండి నేను అభ్యర్థిగా నిలబడ్డా కాబట్టి ప్రతి ఒక్కరు నన్ను గెలిపించుకోండి. నేను మీ ముందుండి మీతో మమేకమై అన్ని కార్యక్రమాల్లో అన్ని పనుల్లో నేను ముందుండి చేస్తున్నాను. నేను దుబ్బపల్లి గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మీరు నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై అన్ మన మన గుర్తు ఉంగరం గుర్తు. అందరూ దుబ్బపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను.